కర్నూలు నగరం అశోక్ నగర్ పంప్ హౌస్ వద్ద నిర్వహించిన పట్టాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్, జిల్లా collector P Ranjith Basha, joint collector B Navya తదితరులు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు రెగ్యులరైజ్ చేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టాం. సో మన కలెక్టర్ గారు జరిగింది. ఆ విధంగా ఈ రోజు ఈ గూడెంలో ఒక నూట యాభై మందికి ఉచితంగా మనం పట్టాలు ఇవ్వడం, డీడ్స్ కూడా చేసి తర్వాత అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక వారం రోజుల్లోపు మీకు అందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. రెవెన్యూ శాఖ తరపున పట్టాలు అందజేయడం జరుగుతుంది. ఈ బృహత్తర కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగం చేసినందుకు మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏండ్ల పైన సార్ ఇక్కడ ఉండబట్టి ఇక్కడ ఉండబట్టి మాకు లోకేష్ సార్ ఆ రోజు పాదయాత్రకు వచ్చి మా పరిస్థితి చూసినారు. అప్పటి నుంచి భరత్ సార్ గారు మాకు బీదలకు పట్టించుకోవాలని అనుకున్నారు. ఇన్నేళ్ల కల ఇప్పుడు నెరవేరుతుంది మాకు ఆయన తరపున. మీకు అందరికీ ధన్యవాదాలు.
సార్, మేము పది నలభై సంవత్సరాల నుంచి ఉన్నాం సార్. మేము ఇక్కడ అందరూ వచ్చిన వాళ్ళే, ఓట్లు వేయించుకున్న వాళ్ళే, పోయిన వాళ్ళే, కానీ మాకు ఎవరు పట్టించుకోలేదు సార్. ఈసారి ఆయన ఓట్లకు వచ్చి మీకంతా పచ్చి అందరు నా తరపునుంటే పట్టించుకుంటానమ్మా, నాకు ఓట్లు వేయండి, మీకు గెలిపించి మీకు మంచి చేస్తాను, మీకు పటాకాయితాలు ఇస్తాను లోకేష్ బాబు చెప్పినప్పుడే ఆయనకు అర్థమైపోయింది పేదలకు పట్టించుకోవాలని వచ్చినారు, ఇస్తున్నారు. వాళ్ళు వందేళ్ళు సంవత్సరాలు బతకాలా, ఆయన చల్లగా బాగుండాలా నాయన, మేమందరం బాబుకి రుణపడి ఉంటాము. ధన్యవాదాలు సార్.
సో ఈ ఈ దీనికి సంబంధించి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరిగితే ఇప్పటి వరకు.
కొద్దిగా Honourable Minister for Industries Shri T G Bharat గారికి ప్రత్యేకంగా ఈరోజు ఆయన జన్మదినం. మీకు అందరూ ఇప్పుడు అందరూ విష్ చేశారు. అందరికి నూట యాభై ఐదు మంది బెనిఫిషరీస్కి ఇస్తుంది. మనం ఒక ఎకరం ల్యాండ్ ఇక్కడ ఇస్తున్నాం. ఈ ప్లేస్లో ఒక వన్ ఎకర్ ల్యాండ్ అంటే మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు ఎంత కాస్ట్ అవుతుందో అమౌంట్. సో అందరికి లబ్ధిదారులందరికీ దాదాపు నలభై ఏళ్ళ నుంచి మీరు నివసిస్తున్నారు. ఈరోజు మీకు అందరికీ కూడా సో కంటిన్యూస్ ఫాలో మినిస్టర్ గారు ఫాలోఅప్ తర్వాత కిందున్న ఆఫీసర్స్ అందరూ పనిచేయడం. సో మీకు అందరికీ కూడా ఈ రెగ్యులరైజేషన్ పట్టాలు ఇప్పుడు ఇస్తాం, అందరు నూట యాభై మందికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే దానికి సంబంధించి ఫర్దర్ కన్వీనియన్స్ డీడ్స్ అన్నీ కూడా అందరికీ మీకు అందరికీ ఇస్తాము. సో రేపటి నుంచి మీరు అది సొంత స్థలంగా మీరు భావించడానికి మీరందరూ భావించవచ్చు దాని సొంత స్థలంగా.
సో ఈ సందర్భంగా ఆ, ఈ కృషి చేసినటువంటి ఆనరబుల్ మినిస్టర్ గారికి, మిగతా ఆఫీసర్స్ ఎవరితో పనిచేసి ఈ దీన్ని తెచ్చారో అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలుపు మీ తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఇన్ఛార్జెస్కి, సీనియర్ నాయకులకి, ఇక్కడ విచ్చేసిన గూడెం ప్రజలకి, మా కార్యకర్తలకి, నా అభిమానులకి అందరికీ నా నమస్కారాలు. గుడ్ ఈవినింగ్ అండి. మనము ఒకటి ఆలోచించాల్సింది ముఖ్యంగా ఇంపార్టెంట్ థింగ్ ఏమంటే అమ్మా, అఫీషియల్స్ ఈ సబ్జెక్ట్లో వాళ్ళు తలుచుకుంటే ఒక రోజులో చేయగలుగుతారమ్మా. తలుచుకుంటే ఒకే ఒక రోజు, లేదు అంటే సంవత్సరాలు ఏదైనా చేయగలుగుతారు, ఎన్నైనా పాయింట్స్ లేవగొడతారు. సో నిజంగా ఈ సబ్జెక్ట్లో మాత్రం ఎంఆర్ఓ గారు నుంచి పై స్థాయి కలెక్టర్ గారు ఏవైతే మాట ఇచ్చామో అవన్నీ సూపర్ సిక్స్ ప్రకారం అన్నీ చేస్తున్నాం. ఈ ఆగస్టు పదహైదవ నుంచి మహిళలకందరికీ ఉచిత బస్సు స్టేట్లో హ్యాపీగా తిరిగి రావచ్చమ్మా, స్టేట్ అంతా తిరగచ్చు. ఏమేమి ఉన్నాయో హిస్టారికల్ ప్లేసెస్ అన్నీ హ్యాపీగా పోయి తిరిగి రావచ్చు. ఫ్రీ ఉచిత బస్సు. సో అది కూడా వాడుకోనేకి మహిళ మహిళలకి మన గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. సో ఏదైతే అది సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఈ పట్టాలందరూ మీకు ఇవ్వడము, మీకు ఏమన్నా ఉన్నా ముందు ముందు కూడా మా గవర్నమెంట్ తరఫున, కార్పొరేషన్ తరఫున ఏమన్నా డెవలప్మెంట్స్ చేసే విషయంలో ఉన్నా కూడా చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన.